Welcome to mana Ruchi. ఈరోజు మన వీడియోలో అయితే గొట్టాలు చేస్తున్నా అండి నేను. స్వీట్ ఐటమ్ అండి. కిలో పిండి అయితే తీసుకున్నా, గోధుమ పిండి అండి తీసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ అర్ధ కిలో అయితే బొంబాయి రవ్వ అండి, గోధుమ రవ్వ అంటారు దీన్ని, ఇది వేసుకుంటున్నా అండి. నెక్స్ట్ ఒక స్పూన్ వేసాను ఆయిల్ అండి. వేడి చేసే ఆయిల్ అయితే వేస్తున్నా ఇక్కడ నేను. వేడి ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడు ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఈ వేడి ఆయిల్ వేసిన వలన మంచిగా వస్తాయండి, చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. చల్లని వాటరే వేస్తున్నా నేను ఇక్కడ, వేడి నీళ్ళు అవసరం లేదండి, చల్లని నీళ్ళతో కలుపుకోవచ్చు. ఈ పిండి చూసుకుంటూ జాగ్రత్తగా కలిపేసుకోవాలండి, పలచ చేయొద్దు, ముద్ద కొంచెం గట్టిగానే ఉండాలి. ఇగోండి ఈ విధంగా కలిపేసుకున్నాము మనము పిండి. ఒక ఐదు నిమిషాలండి నానపెట్టుకుంటే సరిపోతుంది మనకి, ఎక్కువ టైం అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు చాలండి. ఇగోండి ఈ సైజ్ అయితే ఉండలు తీసుకున్నా నేను. ఇలా రుద్దేసుకొని ఉండలు చేసుకోవాలండి చక్కగా. ఇవ్వండి ఇలాగ ఉండలు చేసుకొని ఇంకా పామేసుకోవాలి అండి. మంచిగా ఒత్తుకోవాలి ఇంట్లో చపాతీ చేసేటట్టు. పలుచగా ఒత్తుకోకండి, కొంచెము మందంగా ఒత్తుకుంటే నెక్స్ట్ ఈ పీట మీద పెట్టేటప్పుడు బాగుంటుందండి దాంట్లో ఒత్తేటప్పుడు. ఇవ్వండి చూసారా, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఫోల్డ్ చేసుకోవడమేనండి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని మనము నూనెలో వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇగోండి కళాయి పెట్టి ఆయిల్ వేసాను, ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు వేసుకుందామా ఇవి.
ఇవి పైకి రావాలండి. ఈ డిజైన్ అయితే పైకి రావాలి. పైకి వచ్చినట్టుండి మనం ఇట్లా అద్దుకోవాలి. కొంచెం ఇవి అంటకపోతే మనం వాటరు కొంచెం పెట్టుకోవాలంటే ఇట్లా కొంచెం వాటర్ ఇట్లా పెడితే అంటేస్తాయండి బాగా. ఇగోండి ఇలా ఈ మాదిరిగా అంటేసుకుంది కదా. ఇప్పుడు వేసుకోవాలండి. చూడండి, అయితే వేడవ్వాలండి. వేడయ్యేటప్పుడు మనం వేసుకోవాలి. ఇగో రెండో వైపు మనం తిప్పుకోవాలండి. ఇప్పుడు ఇగోండి గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి చూసుకోండి. ఇలా అండి, ఇలా ఫ్రై చేసుకోవాలి మనము. బాగా ఫ్రై అవుతాయండి ఇవి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే మనకు క్రిస్పీగా వస్తాయండి. ఇగోండి ఈ విధంగా అయితే అయ్యాయండి గొట్టాలు. ఇప్పుడు వీటికి పాకం పట్టాలండి. పాకం తీసి దీనిపైన వేస్తే బాగుంటాయి. పాకం అయితే రెడీ అయిందండి. పావు కిలో అయితే చక్కెర వేసుకున్నా ఈడ. ఇగోండి ఒకసారి చూపిస్తాను మీకు పాకం ఏ విధంగా ఉండాలనేది. ఇగోండి తీగ పాకం అండి, లైట్గా. ఇగోండి తీగ పాకం అయితే రావాలి. ఇగోండి ఇలా వేసుకోవాలండి ఆ గొట్టాల పైన ఈ పాకాన్ని. ఒకసారి కింద పైన చేయాలండి, పాకం మంచిగా అద్దుకోది అద్దుకుంటుంది. చాలామంది వరకు అనుకోవచ్చు అండి పాకం లేకుండా తినకూడదు అని. తినొచ్చు అండి, అలా కూడా ఇష్టం ఉన్న వాళ్ళు తినొచ్చు. పాకం వేసుకుంటే ఇంకా బాగుంటుందండి.
ఇగోండి పాకం అంతా అయితే వేసామండి. చాలా బాగా వచ్చాయి కదా. మరి మీరైతే కంపల్సరీ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లోన, చాలా బాగుంటాయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.